అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చే విధంగా టామ్ అండ్ జెర్రీ కార్టూన్ చూసినప్పుడు మనకు గుర్తొచ్చే super tasty Tom and Jerry chicken leg piece recipe ఎలా తయారు చేయాలో చూడబోతున్నాము. ఈ రెసిపీ స్పెషల్ ఏంటి అంటే బయట హోటల్ స్టైల్లో లాగా క్రిస్పీగా, లోపల మాత్రం జ్యూసీగా ఉండే చికెన్ లెగ్ పీస్లు. మరి ఇక ఆలస్యం ఎందుకు, తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా 6 లెగ్ పీస్లను తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. మీరున్న మెంబర్స్ని బట్టి మీరు పీసెస్ తీసుకోండి. నేనైతే ఇక్కడ 6 తీసుకున్నాను. వీటికి పైన ఒక పల్చని లేయర్ ఉంటుంది కదండి, ఆ లేయర్ని కూడా తీసేయాలి. ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న లెగ్ పీసెస్ని వేసి ముక్కలకంతా బాగా పట్టే రకంగా కలుపుకోవాలి. ముక్కలకంతా బాగా కోట్ అయ్యే రకంగా కలిపాము అంటే అప్పుడు మనకు లెగ్ పీస్ అనేది మరింత టేస్టీగా వస్తుంది. ఇలా లెగ్ పీసెస్ని కలిపి పక్కన ఉంచండి. ఇప్పుడు 5-6 పొటాటోస్ని తీసుకొని పీల్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే పీల్ చేసి ఈ లెగ్ పీసులతో పాటే ఉడికిస్తున్నాను. అలా కాదు అనుకుంటే మనం లెగ్ పీస్ని సపరేట్గా ఉడికించుకోవాలి, పొటాటోస్ని సపరేట్గా ఉడికించుకోవాలి. అలా కాకుండా ఇలా పీల్ చేసి 4 ముక్కలుగా కట్ చేసి ఈ లెగ్ పీస్తో పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న లెగ్ పీసెస్ ఉన్నాయి కదా, వాటిలోనే ఈ కట్ చేసుకున్న పొటాటో ముక్కల్ని కూడా వేసి ఉప్పు కారం బాగా పట్టే రకంగా కలిపి ఒక అరగంట పాటు పక్కన ఉంచుకోవాలి. ఇలా చేయటం వలన మనకు లెగ్ పీసెస్ అనేవి మరింత రుచిగా వస్తాయి. అరగంట తర్వాత కుక్కర్ తీసుకొని మనం కలిపి పెట్టుకున్న ఈ లెగ్ పీసెస్ని, పొటాటోస్ని కుక్కర్లో వేసి కొద్దిగా వాటర్ పోసి 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మరి ఎక్కువ వాటర్ పోయకూడదండి, ఒక చిన్న గ్లాస్ వాటర్ పోస్తే సరిపోతాయి. ఎందుకంటే చికెన్లో నుంచి కూడా వాటర్ వస్తాయి కదా. సో ఒక చిన్న గ్లాస్ వాటర్ని పోసి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు కుక్కర్ తీసి ఎలా ఉడికాయో చూద్దాం రండి. చూడండి, లెగ్ పీసెస్ కూడా బాగా ఉడికిపోయాయి కదా. ఇక మనం ఇప్పుడు లెగ్ పీసెస్ని అలాగే పొటాటోస్ని సపరేట్ చేసుకోవాలి. లెగ్ పీసెస్ని సపరేట్గా, పొటాటోస్ని సపరేట్గా చేశాక అందులో ఉన్న వాటర్ని వంపేసేయాలి. వాటర్ ఏమి ఉండకూడదండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న పొటాటోస్ని ఒక మ్యాషర్ సాయంతో బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఎక్కడ పొటాటో గడ్డ అనేది లేకుండా బాగా మెత్తగా పేస్ట్ లాగా చేయండి. ఈ లెగ్ పీసెస్ కొద్దిగా చల్లారిన తర్వాత ఈ ముక్కలకున్న చికెన్ అంతా తీసుకోవాలండి, చిన్న చిన్న పీసెస్గా. ఇలా చికెన్ అంతా తీసుకొని బోన్స్ మాత్రం అలాగే పక్కన ఉంచండి, పడేయకూడదు. మనకి మళ్ళీ ఆ బోన్స్తో కూడా అవసరం ఉంది.
ఇలా చికెన్ని చిన్న చిన్న పీసెస్లో చేసి పెట్టుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ జీరా పౌడర్, 1 టీ స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలిసే రకంగా బాగా కలుపుకోవాలండి. మనం చపాతీ పిండి ఎలాగైతే కలుపుతామో అలా ఒక 10-15 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక ఈ చికెన్లోకి మనం మ్యాష్ చేసి పెట్టుకున్న పొటాటో గుజ్జు ఉంది కదా, ఆ పొటాటోని కూడా వేసి మళ్ళీ ఒకసారి అంత బాగా కలిసే రకంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ బోన్స్ ఉన్నాయి కదా, ఈ బోన్స్ని బోన్కి ముందరంతా చికెను అలాగే కొద్దిగా ఉంది కదా, దీన్ని బాగా నీట్గా చేసుకోవాలండి.
ఇలా పెద్దగా
ఇలా చిన్నగా దానికి ఉన్నదంతా కూడా బోన్కున్నదంతా క్లీన్ చేసుకోవాలి. మనకి ఇప్పుడు ఇందుకు బ్రెడ్ క్రమ్స్ కావాలి. దానికి ఒక 8 నుంచి 9 బ్రెడ్ పీసెస్ని తీసుకొని సైడ్కి ఉన్న బ్రౌన్ పార్ట్ అంతా తీసేయాలండి. తీసేశాక దీనికి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయకుండా వట్టిగానే బాగా రోస్ట్ అయ్యే విధంగా మంటని లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఒకవైపు కాలాక మరోవైపుకు తిప్పుకుంటూ మనకు బ్రెడ్ అనేది ఎంత బాగా వేగితే అంత క్రంచీగా వస్తుంది. ఇలా బ్రెడ్ని వేయించుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్లా తుంచుకొని మిక్సీ జార్లో వేసి మరీ మెత్తని ఫైన్ పౌడర్లా కాకుండా కొద్దిగా పరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత 2 ఎగ్స్ని కూడా బీట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ అలాగే పొటాటో ఉంది కదా, దీన్ని మనం అరచేతిలో పెట్టుకొని ఒక అతరాసులాగా అనుకోండి, అతరాసులాగా ఒత్తుకొని ఇందులో మధ్యలో కొద్దిగా చీజ్ వేసుకోవాలి. చీజ్ వేసుకొని మనం బోన్ ఉంది కదా, ఆ బోన్ని పెట్టి లెగ్ పీస్ లాగా చుట్టుకోవాలి. బాగా ప్రెస్ చేస్తూ ఒత్తండి, అప్పుడు బోన్ నుంచి ఊడిపోకుండా బాగొస్తుంది. ఇలా చుట్టుకున్న తర్వాత ఒకసారి ఎగ్లో ముంచుకోవాలి. తర్వాత బ్రెడ్ క్రమ్స్లో ముంచాలి. మరోసారి మళ్ళీ ఎగ్లో టర్న్ చేసుకొని తర్వాత మళ్ళీ బ్రెడ్ క్రమ్స్లో ముంచి తర్వాత పక్కన కాగుతున్న ఆయిల్ ఉంది కదండి, బాగా మరుగుతున్న ఆయిల్లో వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి.
మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అప్పుడే మనకు లెగ్ పీస్ అనేది పూర్తిగా లోపలి వరకు బాగా కాలుతుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తుంది.
చూడండి, ఇలా ఒకవైపు కాలాక మరోవైపుకి టర్న్ చేసుకొని ఇలా పైనుంచి కొద్దిగా ఆయిల్ చల్లుకుంటూ ఉండండి. అప్పుడు మొత్తం బాగా ఈక్వల్గా వేగుతుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తీసి ఒక టిష్యూపై పెట్టుకున్నాము అంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉన్నా పోతుంది. అంతేనండి, Tom and Jerry chicken leg piece ready. చూడండి, ఎంత బాగా ఉందో కదా. ఇలా ఒకసారి పిల్లలకి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. ఎంతో simple and tasty Tom and Jerry chicken leg piece ready. వీటిని టమాటా కెచప్తో కానీ మైనీస్తో కానీ తిన్నామంటే చాలా బాగుంటాయండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.